నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోల్కతా పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యంను ఖండిస్తూ కొత్తపేటలోని ఓజోన్ ఆసుపత్రి ముందు డాక్టర్స్ నిరసన వ్యక్తం చేశారు. ఓపీ సేవలను నిలిపివేసి ఆసుపత్రి గేటు ముందు బైఠాయించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ ఈ ఘటనపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డాక్టర్స్పై జరిగే దాడులను అరికట్టేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలన్నారు. నిందితులను కఠినంగా శిక్షించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కరోనా కష్టకాలంలో డాక్టర్స్ తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏ స్థాయిలో పనిచేశారో గుర్తు చేసుకోవాలని అన్నారు. వైద్యులు లేని సమాజాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలన్నారు.
We want, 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 we want justice.
ముఖ్యంగా ఈ వైద్య ఫీల్డ్లో మీ అందరికీ తెలుసు, అన్నిటికంటే గొప్ప వృత్తి వైద్య వృత్తి. సో ఈ తెల్ల కోట్లు వేసుకొని చేస్తున్న వైద్య వృత్తిని దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎర్ర కోట్లుగా, రక్తంతో కూడిన కోట్లుగా మార్చకండి. ఇలాంటి ఆలోచన ఎవరు తెచ్చుకోవద్దు. దీనికోసం ప్రతి ఒక్కరూ మారాలి, ఆలోచన విధానం మారాలి. దీనికోసం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి.
మినిస్టర్ కూడా రాసింది సజెషన్స్ ఇస్తూ దట్ ఇట్లాంటి యాక్ట్ ఇంకోసారి జరగడానికి వీల్లేదు, దానికి స్టెప్స్ ఎలాంటివి తీసుకోవాలో కూడా ఓజోన్ హాస్పిటల్స్ రికమెండ్ చేసింది. ఆ శిక్ష ఇప్పటి వరకు ఏ జస్టిస్ సిస్టంలో లేని శిక్ష తీసుకురావాలి. అండ్ ఆ శిక్ష పడ్డాక ఇంకొకరికి ఇట్లాంటి థాట్ రావడానికి కూడా అవకాశం లేకుండా చేయాలి. సో మేమందరం వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ గారికి రాసాము. I think this should be taken seriously and we all seek justice. We want
We want, we demand, we demand, we demand, we want, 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 we demand, we demand, we demand.
Assemble అయ్యింది to protest regarding the incident that happened in Kolkata. కోల్కతాలో అయిన ఇన్సిడెంట్ అది ఎక్స్ట్రీమ్లీ, అంటే అసలు వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎంత భయంకరంగా ఒక అమ్మాయిని చేయొచ్చా అని.
జరిగిన యాక్ట్ని మేమందరము ఖండిస్తున్నాము. ఒక మెడికల్ డాక్టర్ మీద, who is very important to the society, అందరినీ చూసుకునే మెడికల్ డాక్టర్ మీద ఇలా జరుగుతుంది అని అంటే అసలు ఊహించని విధంగా ఇంత బ్రూటల్ గా ఈ యాక్ట్ జరిగింది. We all condemn this and we demand justice. ఇట్లాంటి యాక్ట్ ఇంకోటి జరగకపోవడానికి I think ఏ జస్టిస్ మనము ఇప్పటి వరకు ఏవి శిక్షలు అట్లాంటివి లేవు. అలాంటి శిక్ష అమలించాలని మేమందరము కోరుతున్నాము. ఇంకొకరికి ఇలాంటి థాట్ రాకపోవడానికి కూడా మేమందరము అలాంటి విధమైన జస్టిస్ సీక్ చేస్తున్నాము. So we strongly condemn this. Ozone Hospitals strongly condemns this and we demand justice.
సమాజంలో అందరూ హెల్దీగా ఉంటే దేశం 10 రకాలుగా ముందుకెళ్తుంది అనే విషయం అందరూ నమ్మే విషయము. మొన్న 2 ఏళ్ల క్రితం ఆర్తనాదాలతోటి హాహాకారాలతోటి హాస్పిటల్కి కోవిడ్ బారిన పడి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళ ఎదురుగా కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉండి వాళ్ళని కనీసం వాళ్ళ దగ్గరగా కూడా లేని పరిస్థితుల్లో వైద్యులు ఏ విధంగా కమ్యూనిటీని కాపాడేది అందరికీ తెలిసిన విషయమే. అంటే అటు ఒక క్రిమి కానీ ఒక జంతువు కానీ వస్తే కానీ మనుషులు మనుషులుగా ఉండరా? వాళ్ళు ఆ రోజు పెట్టిన ఆర్తనాదాలు గుర్తులేవా? ఆ బిడ్డను ఆ విధంగా చేస్తున్నప్పుడు ఆమె పెట్టిన ఆర్తనాదాలు మనం ఒకరోజు ఆర్తనాదాలు పెట్టుకుంటూ వస్తే కాపాడిన వైద్యురాల్ని ఒక వైద్యశాలలో ఇటువంటి పని చేయొచ్చా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఉండేటువంటి సభ్య సమాజంలో మనం ఉన్నామా? మరి ఇటువంటి భక్షకుల్ని రక్షకులు కఠినంగా శిక్షించకుండా అదే పద్ధతిలో ఈ సమాజం ముందుకెళ్తుంటే కనుక భవిష్యత్తులో వైద్య విద్యను ఎవరు అభ్యసించరు. ఈరోజు ఆ బిడ్డ ఎటువంటి ఆర్తనాదాలు పెట్టిందో ఎవరు వైద్య విద్యను అభ్యసించుకుంటే అదే ఆర్తనాదాలు పెట్టుకుంటూ డాక్టర్లు ఎక్కడా, హాస్పిటల్స్ ఎక్కడా అని పరిగెత్తుకుంటూ రోడ్ల మీద పరిగెత్తే రోజు దగ్గరలోనే ఉందని నేను నొక్కి వక్కాణిస్తున్నాను.